ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. చనిపోయాక నా గుండెలపై జాతీయ జెండాను కప్పాలి, ఒక్కరోజన్నా ఆర్మీలో నేను సోల్జర్గా పనిచేయాలి. ఇది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తండాకు చెందినటువంటి మురళీ నాయక్ 25 ఏళ్ళు కూడా నిండకుండానే వీరమరణం పొందాడు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో బోర్డర్లో సెక్యూరిటీ పర్పస్ వెళ్ళినటువంటి ఈ 25 ఏళ్ల జవాన్ వీరమరణం పొందిన విషయం అందరికీ తెలిసిందే. ఆ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు ఈ సంఘటన ఎలా జరిగింది, మురళీ నాయక్ ఒక వ్యక్తిగతంగా మాట్లాడుకుందాం. ఆయన మృతికి Manamtv ముందుగా నివాళులర్పిస్తూ ఉంది, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉంది. దీనిపైన మాట్లాడదాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
తన తండ్రితో చెప్పిన మాటలు సార్ అవి. తను చనిపోయాక గుండెల మీద జాతీయ జెండాని కప్పుకోవాలి, అప్పుడే నా జీవితానికి గర్వంగా ఉంటుందని చెప్పేసి. అయితే ఆర్మీలోకి వెళ్లే ముందు తన తల్లిదండ్రులు ఎంతో వారించారంట. ఉన్నగానొక్క ఒక కొడుకువి ఆర్మీలోకి వెళ్తే మన కుటుంబం ఏమైపోద్ది, ఏదైనా జరగడానికి జరిగితే అని చెప్పేసి వాళ్ళు వారించినా కూడా నేను ఒక్కరోజన్నా బోర్డర్లో ఇట్లా సైనికుడిగా పనిచేయాలని చెప్పేసి ఆశయంతో వెళ్ళాడు. ఈరోజు దేశం కోసమే తన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఎలా చూడాలి సార్?
మురళీ నాయక్ స్ఫూర్తి అంటే ఇది. భారతదేశమే కాదు, ఏ యువతైనా స్ఫూర్తిగా తీసుకోవాల్సింది మురళీ నాయక్ని. అది లక్ష్యం అంటే. అయితే మురళీ నాయక్ వీరోచితంగా భారత్ పాక్ మధ్య జరుగుతున్న ఉద్రిక్తమైన వాతావరణంలో జవాన్ మురళీ నాయక్ జమ్మూ కాశ్మీర్లో పోస్టింగ్ వేయబడటం వల్ల ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ చేతిలో చనిపోవటం అనేది బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి మనస్ఫూర్తిగా సానుభూతిని వ్యక్తం చేస్తూ వాళ్ళకి ధైర్య సాహసాలు ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటూ, ఈ మురళీ నాయక్ విషయం మనం అభినందించవలసిన విషయం ఏంటంటే, అంత చిన్న వయసులో ఆర్మీలో సేవ చేయాలి అన్న భావం కలిగి ఉండటం. రెండోది, దాన్ని కల కనటమే కాదు, కలను నిజం చేసుకోవటం గొప్ప విషయం. మూడోది, ఆయన ఈ అగ్నివీర్ అనే రిక్రూట్మెంట్ స్కీమ్లో 2022లో డిసెంబర్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన వెంటనే ఆయనకి పోస్టింగ్ జమ్మూ కాశ్మీర్లో వేయబడింది. ఆ విధంగా ఇప్పుడు జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితుల్లో అక్కడ పోరాటం చేయవలసి వచ్చింది పాకిస్తాన్ ఉగ్రవాదులతో. ఆ ప్రకారంగా ఆయన్ని వాళ్ళు కాల్చి చంపారు పాయింట్ బ్లాక్ లెవెల్లో. అయితే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ మురళీ నాయక్ ఇంత జీవిత లక్ష్యం పెట్టుకున్న ఈ మురళీ నాయక్ తల్లిదండ్రులు డైలీ వేజెస్, దినసరి కూలీ చేసుకొని బ్రతుకుతున్న తల్లిదండ్రుల బిడ్డ.
ఓకే.
ఆ కుటుంబం నుంచి వచ్చి ఇంత వీరమరణం పొందటం అనేది, ఆయన లక్ష్యాన్ని మిలిటరీలో జాయిన్ అవ్వాలని అనుకోవటం అనేది గొప్ప విషయం. అయితే ఇటువంటిది యువత ఆదర్శంగా తీసుకోవాలి ఒకటి. రెండోది, ఈ యువత ఎక్కువగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సైన్యం వైపు ఇంతకు ముందు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నట్టుగా ఇప్పుడు చూపించటం లేదేమో అని అనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల వాళ్ళు యువత ఎక్కువగా ఈ సైన్యంలోకి రావాలని ప్రోత్సహిస్తున్నారు. మనం కూడా అట్లా ప్రోత్సహించటం వల్ల ఇటువంటి పరిస్థితులు మళ్ళీ ఉత్పన్నమైతే భారతదేశానికి ఇటువంటి యువత, ధైర్య సాహసాలు ఉన్న యువత మిలిటరీలోకి రావాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సత్యసాయి జిల్లాకి చెందిన గోరంట్ల ఏరియాకి సంబంధించిన ఇతని మృతికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్వయాన చీఫ్ మినిస్టర్ గారు అక్కడికి పరామర్శించటం, along with other ministers of Andhra Pradesh అని ఏ విధంగా సహాయం పడగలము ఆ కుటుంబానికి అనే విషయం కూడా సీరియస్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు నిన్న ప్రకటించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే ఒక 5 lakhs rupees ఇమ్మీడియట్గా ఇప్పుడు అవసరాల కోసం అసిస్టెన్స్ ఇచ్చారు అమౌంట్. ఇంకొక అంశం, మంత్రి వర్యులు సవితా గారు చెప్పిన అనౌన్స్మెంట్ ఏంటంటే గోరంట్ల టౌన్లో ఆయనకు ఒక విగ్రహం పెట్టాలని కూడా ఒక ప్రతిపాదన చేశారు. ఈ విధమైన నిర్ణయాలు, ఈ విధమైన ప్రోత్సాహాలు, ఈ విధంగా ఆ కుటుంబాన్ని ఆదుకునే నైతిక బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆయన విగ్రహం పెట్టడం అనేది ప్రజల్లో, యువతలో ఒక స్ఫూర్తినిచ్చే అంశం. దాన్ని మనం ఖచ్చితంగా సమర్థించవలసిన అవసరం ఉంది. మూడో అంశం ఏంటంటే ఇటువంటి యువకులు ఈ నాయక్ లాగా ఈ రక్షణ రంగానికో లేకపోతే మిలిటరీకో పెద్ద ఎత్తున వెళ్ళటం వల్ల అది ఈ జన్మ ధన్యం అవుతుంది. అటువంటి జీవితాలు వాళ్ళు సేవ చేయటం వల్ల అని కూడా మనం చెప్పవచ్చు. ఎంతో ఆదర్శమైన స్ఫూర్తిదాయకమైన మురళి అంత పేద కుటుంబంలో పుట్టినప్పటికీ. సో ఇందాక మీరు అన్నారు చనిపోయిన తర్వాత ఒక్కరోజైనా నాకు జెండా పైన ఉండాలని, అది కదా స్ఫూర్తి అంటే, అది కదా లక్ష్యం అంటే. సో ఎంతో ఆదర్శకరమైన మురళీ నాయక్ చనిపోవటం బాధాకరం. ఆయన సేవల్ని మనం ప్రశంసిస్తూ ఆ కుటుంబానికి సానుభూతి ప్రకటించడం తప్ప ఇంకా మనం ఏం చేయలేం. కాబట్టి ప్రభుత్వం వారు సాధ్యమైనంత వరకు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సార్, ఈ మురళీ నాయక్ అనే వ్యక్తి, ఈ జవాన్ మరణించే ముందు తన కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తన స్నేహితులతో చెప్పుకున్నటువంటి కొన్ని మాటలు. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం తీవ్రంగా జరుగుతూ ఉంది. అయితే ఈ యుద్ధంలో నాకు అంటే నా సెల్ఫ్గా నా ప్రాణాలు కోల్పోయినా నాకేం బాధ లేదు, కానీ నా అమ్మా నాన్నలు గుర్తొస్తేనే బాధేస్తుంది. వాళ్ళ మంచి చెడులు బాగోగులు చూసుకోండి దగ్గరుండి అంటూ తన స్నేహితులకి తన బాధను వెళ్ళబుచ్చుకున్నాడంట.
ఈ వీర జవాన్ వాళ్ళ తల్లిదండ్రులకి గురించి, వెల్ బీయింగ్ గురించి ఎక్కువ కొంత జాగ్రత్త అన్న విషయాన్ని కన్సర్న్ ఉన్నట్టుగా చనిపోయే ముందు ఫోన్లో మాట్లాడినట్టుగా వెలుగులోకి వచ్చింది. రెండో అంశం, వాళ్ళ మాట్లాడినప్పుడు ఆయన వ్యక్తం చేసిన అంశం మనం నిజంగా we have to appreciate This brave Murali Naik. ఎందుకంటే ఆయన ఏమంటాడంటే, ఇది భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధం చేయటం లేదు, పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద యుద్ధం చేస్తున్నాం, ఉగ్రవాదులు ఉండకూడదంటే ఉగ్రవాద స్థావరాలు ఉండకూడదు, ఆ విధంగా అటాక్ చేస్తున్నాం మనం. ఈ చర్యలో నేను వీరోచితంగా పనిచేస్తున్నాను, మనస్ఫూర్తిగా తృప్తినిచ్చే అంశం నాకు ఇది, మరి నా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన వ్యక్తం చేశారు చనిపోయే ముందు. ఆ విషయం ఇప్పుడు కూడా వెలుగులోకి వచ్చింది. అది ఆయన ఇంటెన్షన్ కానీ ఆయన కమిట్మెంట్ టువర్డ్స్ his profession, దాన్ని మనం ఖచ్చితంగా అభినందించవలసిన అవసరం ఉంది.
Right sir, thank you so much.
Thank you. Thank you.